హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఇవి చూసారు కదా, కందికాయలు. మన మామిడి చెట్టు ఉంది కదా మన ఇంటి పక్కన, ఆ చెట్టు దగ్గర పడిన కంది చెట్టుకు వచ్చిన కాయలు అనమాట. ఉదయాన్నే మా వారు కిందికి వెళ్ళినప్పుడు కోసుకొచ్చారు. భలే హ్యాపీగా అనిపించింది ఉదయాన్నే వాటిని చూడడం. డైలీ రొటీన్ లాగానే ఇంకా క్లీనింగ్స్, ముగ్గులు, పూజ ఇదంతా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత నేను ఇక్కడ కిచెన్లోకి వచ్చేసాను. ఫస్ట్ థింగ్ ఇంకేదే ఉంటుంది కదా, టీయో లేదంటే రాగి జావో ఏదో ఒకటి పెట్టేస్తూ ఉంటాను. ఇంకా అలాగే నైట్ అంతా ఇక్కడ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఇక్కడ నాకు ఎక్స్ట్రా పనులు ఏవీ లేవు. ఇంకా అదే కాక ఇది సండే రోజు వ్లాగ్ అండి. మార్నింగే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను, ఈవినింగ్ వరకు వ్లాగ్ అనేది ఉంటుంది. కొన్ని కామెంట్స్ అడిగారు కదా దోశ బ్యాటర్ అది చూపించమని, అది కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. అదేవిధంగా నేను కొన్ని శారీస్కి బ్లౌజెస్ ఎలా mix&match చేసుకుంటానో కూడా చూపిస్తా. ఇంకా అలాగే చిమ్నీ గురించి అడిగారు, చిమ్నీ ఎక్కడ తీసుకున్నారు ఏంటి చెప్పండి క్లియర్గా అని చెప్పి. మేము ఈ ఇల్లు కట్టించేటప్పుడే ఆల్రెడీ ఇది ఒకటి తెప్పించేసామన్నమాట, ఫేబర్ బ్రాండ్ ప్యూరిఫైయర్ ఒకటి, ఫేబర్ బ్రాండ్ది ఈ చిమ్నీ ఒకటి ఒకేసారి ఫిట్ చేయించుకున్నాం. ఇంకా దీని గురించి పెద్దగా <laughs> చెప్పాల్సింది కూడా ఏం లేదనుకోండి. ఇంకా అలాగే ఇదిగో కాఫీ ఒకటి కలిపేస్తున్నా. ఇంక ఇది ఒకటి తాగుతూ ఉన్నామంటే ఇంకా తర్వాత పనులు అవి ఏదో ఒకటి చక్కబెట్టేస్తూ ఉండొచ్చు. అలాగే ఇవాళ లంచ్ చేసేదైతే ఏమీ లేదు, పెళ్ళికి వెళ్ళేది ఉంది. చక్కగా కాఫీ ఒకటి తాగుతూ నేచర్ని ఎంజాయ్ చేయడమే బాగుంటుంది. మార్నింగ్ మార్నింగ్ వ్యూ పాయింట్ అనేది అప్పుడు పక్షులు ఇంకా బాగా అరుస్తూ ఉంటాయి కదా. అలాగే ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్ లాగా వచ్చే కాబూలీ చనా కర్రీ ఒకటి చూపిస్తాను. నేనైతే ఇలాగే చేస్తూ ఉంటానండి. నైట్ నేను కాబూలీ శనగలు నానబెట్టేసాను అనమాట, చక్కగా కడిగేసి. ఇంక ఇప్పుడు దాన్ని డైరెక్ట్గా కుక్ చేసేయడమే. ప్రెషర్ కుక్కర్లోనే వండుతున్నాను. ఆయిల్ వేసేసి బిర్యానీ ఆకు, అలాగే రెండు ఇలాచి, రెండు లవంగా, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకున్న, అలాగే ఆనియన్స్. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే టైము, లంచ్ బాక్సులు కట్టే టైము బిజీగా ఉంటుంది కాబట్టి అప్పుడు ఏం చేస్తానంటే మిక్సీ పట్టేస్తాను ఇవన్నీ పేస్ట్లు కూడా. ఇంక ఇవాళ సండే కదా, కాస్త నిమ్మలంగానే చేద్దామని చెప్పి ఇక్కడ పీసెస్ కింద కట్ చేసి కర్రీ చేస్తున్నాను. ఏది ఏమైనా ఇలా పీసెస్ కింద చేసే కర్రీ కూడా టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఆనియన్ వేగిన తర్వాత అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి వేసుకున్నా. ఇంకా టమాటా కూడా ముక్కల కింద కట్ చేసి వేసేసుకున్నా. అది కంప్లీట్గా మగ్గిన తర్వాత అందులో ఇంకా ఉప్పు, కారం అది యాడ్ చేశాను. లైట్గా ధనియా పొడి కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే నానబెట్టిన శనగలు ఉన్నాయి కదా, ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ఆ వాటర్ని అలా ఉంచేసి ఓన్లీ శనగలు మాత్రమే ఇందులో యాడ్ చేసుకుంటా. దీన్ని అంతా చక్కగా ఇలా ఉప్పు కారం అది పట్టేలాగా కలిపి మూత పెట్టేసామనుకోండి, ఒక టూ త్రీ మినిట్స్ అలాగా కుక్ అవుతాయి. ఆ తర్వాత అవి నానబెట్టిన వాటర్ని దీనికి గ్రేవీ కింద యూజ్ చేస్తూ ఉంటా. ఇంకా దీన్ని అంతా కూడా చక్కగా కలిపేసి ప్రెషర్ పెట్టేస్తే ఒక ఫోర్ విజిల్స్లో కర్రీ అనేది రెడీ అవుతుంది. ఈ టైంలో ఒకసారి మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, శనగలు ఉడికిపోతేనేమో ఓకే, ఇంకా లేదు ఉడకలేదంటే ఇంకొక విజిల్ ఇప్పిస్తే సరిపోతుంది.
ఇలా చేసామంటే మనం అసలు ఎన్నిసార్లు చేసినా సేమ్ టేస్ట్ అనేది వస్తుంది, ఒక్కోసారి ఒక్కోలా కాకుండా. ఇంకా సండే కదా, బ్రేక్ఫాస్ట్ కొంచెం స్పెషల్గా ఉండాలి కాబట్టి పూరీ చేసేస్తున్నా. పూరీ ఒకటి నేను గోధుమ పిండితోనే చేస్తానండి. అలాగే ఎక్కువ క్వాంటిటీలో కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట, నైట్కి చపాతీ చేయొచ్చు అని చెప్పి. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అది అందరికీ పెట్టేసిన తర్వాత గిన్నెలు అవి అన్నీ కడిగేసుకున్నాను. ఇంకా కాస్త ఆరిన తర్వాత వీటన్నింటినీ సర్దేస్తూ ఉన్నాను అనమాట. ఒకవేళ తడిగా ఏమైనా అనిపించినా క్లాత్తో చక్కగా తుడిచి సర్దేస్తాను. అలాగే ఈ గ్యాస్ కట్స్ అవి ఉన్నాయి కదా, వీటిని నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. ఒకవేళ మనకి ఓల్డ్ అయిపోయి ఉంటే ప్రెషర్ సరిగ్గా రాదు కదా, అందుకని అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాను. అయితే లాస్ట్ టైం నేను దోశ పిండి చూపించాను కదండి, దాని బ్యాటర్ అనేది క్లియర్గా చెప్పండి కొలతలతో సహా అని అడిగారు. నేను దోశకి రేషన్ బియ్యమే యూజ్ చేస్తాను, దీంతోనే దోశ చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని ఒక ఫోర్ కప్స్ వరకు రైస్ తీసుకొని ఒక్క కప్పు మాత్రమే మినపప్పు తీసుకున్నాను. ఇది కూడా పలుకు పప్పు అండి, గుండు పప్పు కాదు. ఇందులో కొంచెం మెంతులు అవి యాడ్ చేసుకొని చక్కగా దీన్ని ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అలా కడిగేస్తాను. అంటే కొంచెం డస్ట్ అది ఏమైనా ఉన్నా వెళ్ళిపోతుంది కదా అలాగా. ఇంకా మార్నింగ్ కడిగి పెట్టేశాను కదా, ఇంక ఈవినింగ్ వాటిని గ్రైండ్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. సండే కదా, కొంచెం టైం ఉంది, అలాగే వంట చేసే పని అయితే ఏమీ లేదు. అందుకని చెప్పేసి కొన్ని చీరలకి మ్యాచింగ్స్ బ్లౌజెస్ కావాలి అని చెప్పేసి ఇక్కడ షాప్కి అయితే వచ్చేసాను. ఇది వనస్థలిపురం బస్ స్టాప్ దగ్గర ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళున్నాను. వీళ్ళ దగ్గర లేకపోతే ఇంకొకవేళ <laughs> డైరెక్ట్ గో టు దిల్సుఖ్ నగర్ అనమాట, అక్కడ కూడా దొరకందంటూ ఉండదు కదా. అలాగా పెద్ద దూరం ఏం కాదు కాబట్టి టక్కుమని తీసుకొని వచ్చేసాను. అయితే ఈ శారీ ఒకటి ఓల్డ్దేనండి, కాకపోతే ఫ్యాన్సీ శారీ అనమాట, చాలా బాగుంటుంది. దానికోసం బ్లౌజ్ పీస్ ఒకటి తీసుకుందాం. బెనారస్ ఫ్యాబ్రిక్ అయ్యేసరికి దీన్ని ఇంకా ఏ శారీకైనా పేరప్ చేయొచ్చు. నేను ఎక్కువగా mix&match చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ శారీకి ఉన్న బ్లౌజ్ దీనికి అని ఉండదన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్క దానికంటే మనకు కూడా ప్రైస్ చాలా అయిపోతుంది కదండి, స్టిచ్చింగ్ కాస్ట్ కూడా బోల్డ్ అంత ఉంది. అందుకని చెప్పేసి నేను mix&match లాగా అంటే ప్లెయిన్ శారీకి, లైట్ శారీకి డార్క్ కలర్, లేదంటే కాంట్రాస్ట్ వైజ్గా అలా సెట్ చేసుకుంటూ ఉంటాను. అలాగే ఈ శారీ ఒకటి మీరు రీసెంట్ వ్లాగ్లో చూసే ఉంటారు కదా, ఈ పింక్ పైన వైట్ స్ట్రైప్స్ వచ్చాయి. దీనికి ఇంకా ఇది ఒకటి తీసుకున్నాను. బేసిక్గా నేను కలంకారీ అనుకున్నా, అయితే నాకు అవి అంతగా నచ్చలేదు. ఇంకొకటి నా దగ్గర ఆల్రెడీ ఒక కలంకారీ ఉంది అని చెప్పి ఇది తీసుకున్నాను. అది కాటన్ లాగా అనిపించింది ఫ్యాబ్రిక్. అలాగే ఇది ఒక ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట, వేరే కొన్ని శారీస్కి యూజ్ అవుతుందని చెప్పి తీసుకున్నా. ఇంకా వైట్, అలాగే ఈ పర్పుల్ ఒకటి అండ్ ఆరెంజ్. పర్పుల్ అనేది మీకు షేడ్ బ్లూ లాగా కనబడుతుంది అనమాట కెమెరాలో. వైట్ కలర్ బ్లౌజ్ పీస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ అలా పడింది మీటరు. బ్లూ ఏమో టూ హండ్రెడ్ చేంజ్, ఆరెంజ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అలా పడింది అనమాట పర్ మీటర్.
ఇంకా అవన్నీ అలా పక్కన పెట్టేసి ఇవాళ పెళ్ళికి వెళ్ళేది ఉందని చెప్పాను కదా, సో వంట చేసే పని ఏం లేదు. సండే కదా, ఎలాగో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి అందరం వెళ్ళిపోవాలనుకున్నాము. అలాగే ఏ శారీ కట్టుకోవాలా అని చూస్తూ ఉన్నా. చ ఇప్పుడు వేడి ఎక్కువగా ఉంది కదా, చాలా simple and light weight sari select చేసుకుందాం అనుకున్నాను. అలాగే దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా. ఇంకా బ్యాంగిల్స్ అనేవి నేను ఎప్పటికప్పుడు ఇలాగ కలర్ కలర్ డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టేస్తాను కాబట్టి అవి ఈజీగా దొరికేస్తాయి. ఇంకా ఈ మధ్య సరిగ్గా పట్టించుకోక ఇవన్నీ ఇలాగ ఉండిపోయాయి. కానీ త్వరలోనే క్లీనింగ్ అనేది స్టార్ట్ చేయాలి. అలాగే శారీ వచ్చేసి ఇదండి, బ్లూ కలర్ అనమాట. చాలా బాగుంటుంది. ఇవి ఏంటంటే మనకు ఇలా చూస్తే అర్థం కావు, బట్ వీటిని మనం ఒక మంచి బ్లౌజ్తో పేరప్ చేసి కట్టుకుంటే చాలా మంచి లుక్ వచ్చేస్తాయి. బేసిక్గా శారీ అంతా ప్లెయిన్ కదా, దీనికి కొంచెం ప్రింటెడ్ బ్లౌజ్ కానీ లేదంటే ఏదైనా సమ్ వర్క్ బ్లౌజ్ కానీ అలా పేరప్ చేస్తే బాగుంటుంది. ఇది వచ్చేసి కంప్లీట్గా మిర్రర్ వర్క్. ఇవి రియల్ మిర్రర్స్ అండి. నేను బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత కుట్టించుకున్నాను. అది నేను చేసిన మిస్టేక్. అంటే ఐడియా ఏం లేదు, అప్పటికప్పుడు అలా జరిగిపోయింది. మిర్రర్స్ ఒకటి, అలాగే దీని చుట్టూరా కుట్టిన వర్క్ థ్రెడ్ ఇవన్నీ కూడా నేనే ఇచ్చి అమ్మ వాళ్ళ ఊళ్ళో కుట్టించుకున్నాను. అయితే దీనికి యూజ్ చేసిన థ్రెడ్ వచ్చేసి సిల్క్ కాదండి, యాంకర్ థ్రెడ్ అనమాట. చాలా బాగుంటుంది. మిర్రర్ కూడా కట్ అవ్వకుండా ఉంటుందన్నమాట చాలా రోజులు. మొత్తానికైతే ఇలా రెడీ అయిపోయి పెళ్ళికైతే వెళ్తున్నాము. ఎండ మాత్రం చాలా అంటే చాలా ఉంది. అలాగే ముహూర్తం కూడా కాస్త లేట్గానే ఉందన్నమాట, ట్వెల్వ్ థర్టీ వన్ అలాగ ఉండింది. ఇంకా చక్కగా పెళ్ళికి వెళ్ళేసి వాళ్ళని <laughs> బ్లెస్సింగ్స్ ఇచ్చేసి మేము ఇంక ఇంటికైతే వచ్చి కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఏది ఏమైనా ఎండలో వెళ్ళొచ్చామంటే ఒక మాదిరిగా ఉంటుంది కదా. ఇంకా అలా మళ్ళీ ఆ శారీ గెటప్ అంతా మార్చేంత వరకు మనసు ప్రశాంతంగా అనిపించదు. అలాగే మీకు ఇక్కడ నేను పట్టీలు చూపిస్తున్నాను. నేను డైలీ పెట్టుకునే పట్టీలు ఇవేనండి. అయితే నేను మొన్నటి ముగ్గు వీడియోలో కూడా చూసే ఉంటారు కదా, అసలు నా కాళ్ళ పట్టీలే లేవు, అలా బోడిగా నాకు పెద్దగా నచ్చదు. అయితే ఇది ఏంటంటే తెగిపోయిందనమాట. ఇవేమో రెడీమేడ్ పట్టీలు కదా, మరి ఇవి అతికిస్తారో లేదో నాకు పెద్దగా ఐడియా లేదు. దీనికి పక్కన ఉన్నది థ్రెడ్ తెగింది, అందులో చక్కగా ఉన్న పూసలు అవన్నీ కూడా విడిపోయాయి అన్నమాట. చూడాలి మరి ఇలాంటివి మరి ఎక్కడ జరుగుతాయో, అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే జరుగుతాయో తెలియదు ప్రెజెంట్. మరి కాళ్ళు బోడిగా ఉన్నాయి కదా, ఏదో ఒకటి పెట్టుకోవాలనిపించింది. నావి పాతవి అంటే ఇవి చేపించాను అనమాట ఊర్లో, బాగానే ఉన్నాయి, ఎక్కువ వెయిట్ ఉంటాయి, అందుకే నేను రోజు పెట్టుకోను, ఇలా లైట్ వెయిట్ ప్రిఫర్ చేస్తూ ఉంటా. సరే చాలా రోజులు అయింది కదా, వీటిని చక్కగా క్లీన్ చేద్దామని చెప్పేసి ఒక బౌల్లో కొంచెం హ్యాండ్ వాష్ చేశాను, లేదా షాంపూ కూడా వేసుకోవచ్చు. ఇంకొంచెం హాట్ వాటర్ వేసి వీటిని అలా పెట్టి పక్కన పెట్టేసాం అనుకోండి, నీట్గా అయిపోతాయి. ఆ తర్వాత ఇంకా ఇదిగో ఇక్కడైతే టీ ఒకటి తాగేసి ఈవినింగ్ మార్నింగ్ నానబెట్టాను కదా దోశకి, దాన్ని ఇక్కడ గ్రైండర్ వేసేస్తున్నా. మిక్సీ పట్టే పిండికి గ్రైండర్ వేసే పిండికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
కాకపోతే ఏంటంటే నేనే కొంచెం బద్దకిస్తుంటాను అనమాట ఒక్కోసారి. అబ్బా ఇదంతా కడగాలి, ఈ రాళ్ళు ఇదంతా తీసి కొంచెం వెయిట్ ఉంటుంది కదా, అందుకని కొంచెం ఇష్టపడను. కానీ కాస్త ఓపికగా చేసామంటే నిజంగా చాలా బాగుంటాయండి. దీంతో వేసే ఊతప్పం అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే పిండి మనకు చాలా స్పంజీగా భలేగా అనిపిస్తుంది. ఇంక ఇదిగోండి ఇదంతా పట్టేసి మళ్ళీ ఈ గట్టు అంతా శుభ్రం చేసేసుకొని ఈ పిండి అంతా వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి ఇంక ఇదంతా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే నేను ఇది గ్రైండర్ వేసిన తర్వాత దీన్ని ఇంకా మళ్ళీ పక్కన పెట్టను. ఫస్ట్ ఇదంతా క్లీన్ చేసి అంతా ఆరబెట్టేస్తాను అనమాట పక్కన. ఇదిగోండి పట్టీలు కూడా <laughs> చక్కగా నానిపోయాయి కదా, దీన్ని కాస్త క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ దీంట్లో ఉన్న డర్ట్ అంతా వాటర్లోకి వెళ్ళిపోయింది, హాట్ వాటర్ వేసాం కాబట్టి. ఇంకొకసారి అలా బ్రష్ చేసేసామంటే ఏదైనా యూజ్లెస్ టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఇలాంటివి నేను ఇలా పట్టీలు కానీ లేదంటే కోమ్స్ కానీ బాగా యూజ్ చేస్తుంటాను అనమాట. చాలా తెల్లగా వచ్చేసాయి కదా, పెద్దగా శ్రమ పడింది ఏదీ లేదు, చాలా నీట్గా వచ్చేసాయి. అలాగే ఇంకా నైట్కి అందరికీ కూడా చపాతీ చేసేసి టమాటా పప్పు పెట్టేశాను. మరి ఇదండి ఇవాళ ఈ చిన్ని వ్లాగ్. ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.